ఇసూజు మోటార్స్ కానీ, పెప్సీ కానీ, మోండ్లేజ్ కానీ, ఇంకొక పక్కన బెర్జర్ పెయింట్స్ కానీ, Aurobindo pharma, Reddy's lab, Celkon, Kia, ఒకటి రెండు కాదు, ఆల్మోస్ట్ ఆల్ ఈరోజు ఎప్పుడూ రానంత ఇండస్ట్రియలైజేషన్ మనం చేయగలుగుతున్నాం. అదే మీరు కానీ చూస్తే విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్, ఇవన్నీ కూడా బాం బెంగళూరు మద్రాస్ ఇండస్ట్రియల్ కారిడార్ ఇవన్నీ చెప్పారు. కానీ ఇవన్నీ ఏమీ మనకు సరిగా సహకరించలేదు. కేంద్రం సహకరించకపోయినా మనం పోగలిగాం. దీనికి కారణం మనం అవలంబించినటువంటి వినూత్నమైన కార్యక్రమాలు, ప్రపంచమంతా తిరిగి మనం చెప్పడం, అదే మాదిరిగా నాకుండే వ్యక్తిగతంగా విశ్వసనీయత. ఈరోజు వచ్చింది కాదు ఇది, నలభై సంవత్సరాలు ఆ రోజు నుంచి కూడా ఒక పద్ధతి ప్రకారం పనిచేయడం, ఎక్కడా ఒక చిన్న మిస్టేక్ జరగకుండా చేసే పరిస్థితి వచ్చాం కాబట్టి ప్రజల్లో మన మీద ఒక నమ్మకం, ఒక విశ్వసనీయత, పెట్టుబడిదారులు కూడా ఒక నమ్మకం వచ్చింది. ఉదాహరణకు మీరు చూస్తే కొన్ని కంట్రీస్ ముందుకొచ్చాయి, కొంతమంది వ్యక్తులు ముందుకొచ్చారు, వాళ్ళు కూడా చెప్పే పరిస్థితికి వచ్చారు. మొన్నే హీరో మోటార్స్ అయితే నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉండంగా వాళ్ళ యూనిట్ పెట్టమని అడిగాను. మళ్ళీ ఎవరు పట్టించుకోలేదు, కొన్ని యూనిట్స్ వేరే రాష్ట్రాల్లో పెట్టారు. మళ్ళీ నేను ముఖ్యమంత్రి అవుతానే మళ్ళీ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాను. వాళ్ళ ఇంట్లో పెళ్ళైతే పెళ్ళికి కూడా వెళ్ళాను. వాళ్ళు పిలవకపోయినా మీ ఇంటికి వస్తానే అంటే డిన్నర్కి రండి సార్ అంటే డిన్నర్ కూడా పోయి వచ్చాను. ఇన్ని ప్రయత్నాలు ఎందుకు చేశానంటే హీరో మోటార్స్ ఇక్కడ రావాలని ప్రయత్నం చేశాను. వేరే రాష్ట్రాల్లో ముందు అనుకున్నా ఫైనల్గా దాన్ని మన దగ్గర పెట్టే పరిస్థితికి వచ్చారు. ఒక్క కియా మోటార్స్ రావాలంటే మా సెక్రటరీని సౌత్ కొరియాకు పంపించాను. నేను ఫోన్లో మాట్లాడాను, అనేక సార్లు పర్సూ చేశాం. అనంతపూర్ ఇండస్ట్రీకి అనంతపూర్లో స్పెషల్ ఇన్సెంటివ్స్ ఇచ్చాం. వాళ్ళు నీళ్లు లేవంటే గొల్లపల్లికి నీళ్లు తీసుకెళ్ళాం, హంద్రీనీవా నీళ్లు. అది చూసిన తర్వాత మీరు అనుకుని చేయగలుగుతారనే ఉద్దేశంతో పెడితే ఇప్పుడు అనంతపూర్ కరువు జిల్లాలో కియా మోటార్స్ పరిగెత్తే పరిస్థితి వచ్చింది, కియా కారు పరిగెత్తే పరిస్థితి వచ్చింది, సౌత్ కొరియా టౌన్షిప్ తయారయ్యే పరిస్థితి వచ్చింది. ఫాక్స్కాన్ అయితే శ్రీ సిటీలో పెట్టి వాళ్ళ అనుభవాలు వేరే రాష్ట్రాల్లో ఉండే అనుభవాలు మన రాష్ట్రానికి వచ్చి నాకు విభిన్నంగా తయారైన తర్వాతనే వాళ్ళు వచ్చే పరిస్థితి అయింది. ఇప్పుడు వన్ బై వన్ ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్కటి మాట్లాడే కొందికి ఇది ప్రపంచమంతా కూడా ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.